jublihills ఉప ఎన్నికలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోట్లేదు. ఆంధ్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో జరిగిన సమావేశం అనంతరం దీనిపై ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చింది. జూబ్లీహిల్స్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పోటీ చేయడం అంత సమంజసం కాదంటూ chandrababu తెలంగాణ టీడీపీ నేతలకు స్పష్టమైన క్లారిటీ ఇచ్చారట. ఉండవల్లిలో జరిగిన సమా ఒక కీలకమైన సమావేశంలో తెలంగాణ టీడీపీ నేతలతో మాట్లాడిన chandrababu వారందరూ మాట్లాడింది విన్న తర్వాత వాళ్ళు పోటీ చేద్దామని ప్రతిపాదించారట. వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత chandrababu తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారట. అక్కడ పోటీ చేస్తే కూటమిలో ఉన్న కూటమి ధర్మం దెబ్బతింటుందనే పాయింట్ ఒకటి కాగా, ఇప్పుడు అక్కడ గెలిచే అవకాశాలు లేవంటూ కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారట. ప్రస్తుతానికైతే jublihills ఉప ఎన్నిక అయిపోయింది. ఆ తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా అనేక చర్యలు తీసుకుందాం, కొత్త అధ్యక్షుడిని, కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుందామంటూ chandrababu నాయుడు తెలంగాణ టీడీపీ నేతలకు చాలా క్లారిటీగా చెప్పేశారట. అంటే jublihills ఉప ఎన్నికలో టీడీపీ పోటీ చేయదు, అలాగని ఏ పార్టీకి సపోర్ట్ చేయదు. బీజేపీ అడిగితే ఆలోచిద్దామన్నారే తప్ప బీజేపీకి సపోర్ట్ చేయాలి అంటూ ఆయన క్లారిటీ ఇవ్వలేదట. అంటే jublihills ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ప్రధానంగా పోటీ ఉంటుందన్నమాట. టీడీపీ పూర్తి స్థాయిగా ఎన్నికలకు దూరంగా ఉండబోతోంది.